ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీశైలేశ దయాపాత్రం ధీభక్త్యాదిగుణార్ణవం యతీంద్రప్రవణం వందే రమ్యజామాతరం మునిం. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. ఆండాళ్ళమ్మవారు అనుగ్రహించిన తిరుప్పావై దివ్య ప్రబంధం చతుర్వేదాలతో ఉపనిషదార్థాలలో ప్రతిపాదమైనటువంటి పరబ్రహ్మతత్వాన్ని సామాన్యులకు సైతం సులువుగా అర్థమయ్యేలా వివరించిన దివ్యమైన అమృతగానం. ఆ అమృతధారలోని పదమూడవ పాసురాన్ని ఇప్పుడు అనుసంధించుకుందాం. పుள்ளிనవాయ్ కిండానై పొల్లారక్కనై కిళ్ళిక్కళందానై కీర్తిమై పాడిపోయ్ పిళ్ళైகளెల్లాரும் పావై కళ్ళంబుక్కార్ வெள்ள எழுந்து வியாழமுறங்கித்து புள்ளும் சிலும்பினகான் போதரிக் கண்ணின்னாய் குள்ள குளிர குடைந்து நீராடாதே குள்ள குடத்தியோ பாவாய் நீ நன்னாளால் కళ్ళం తవిరిందు కళందు ఏలోరెంబావాయ్. ఈ పదమూడవ పాసురంలో గోపికలు ముందుగా శ్రీకృష్ణ పరమాత్మ యొక్క బాల్య చేష్టలను, ఆ దివ్య వైభవాన్ని కీర్తిస్తూ భవనం లోపల ఉన్నటువంటి గోపికను మేల్కొలపడానికి ప్రయత్నిస్తున్నారు. ఈ పాసురంలోని సామాన్యార్థాన్ని, విశేషార్థాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పుళ్ళినవాయి కీండానై అంటే అసురుడి యొక్క ఆవేశం కలిగినటువంటి కొంగ నోటిని చీల్చినవాడా అని చెప్పి గోపికలు కృష్ణుణ్ణి కీర్తిస్తున్నారు. శ్రీకృష్ణ పరమాత్మ యొక్క దివ్యమైన బాల్యలీలలను వర్ణించాలంటే ఏ కాళీ మర్దనమో లేకపోతే గోవర్ధన ఉద్ధారణ వర్ణించవచ్చు, అవి చాలా పెద్దవి అనుకుంటాం. కానీ వాటితో పాటు సమానమైనది ఈ బకాసురుని వధ. ఏటి ఒడ్డున ఆ కొంగ ఒకటి నిలబడి నిశ్చలంగా ఆ నీళ్ళలో ఉండి చేపల కోసం అని చెప్పి అటు ఇటు చెదిరితే వాటికి తెలుస్తుంది. అందుకని తాను నిశ్చలంగా నిలిచి ఉండి అర్ధనిమీలిత నేత్రతో అట్లాగా అరమోట్పు కన్నులతో ఉండి చూస్తున్నప్పుడు ఈ రాక్షసుడు కృష్ణుణ్ణి అంతమొందించాలని ఈ రాక్షసుడి యొక్క ఊహ. అందుకని చెప్పి ఈ కొంగ మీద తాను ఆవహిస్తాడు. ఈ సంగతి కృష్ణుడు తెలుసుకుని ఈ కొంగ నోటికి అందేట్లుగా ముందుకొచ్చి తన రెండు చేతులతోనూ ఆ నోటిని పట్టి విడదీసి సంహరిస్తాడు. ఇది సామాన్యమైనటువంటి అర్థం. విశేషార్థాన్ని పరిశీలిస్తే కొంగ ఏ విధంగా ఉంది? ఒక యోగిలాగా నిశ్చలంగా, స్వచ్ఛంగా నీళ్లల్లో నిలబడి ఒక ధ్యాన మగ్నురాలైనటువంటి ఒక గొప్ప సాధకురాలిలాగా ఉపాసన చేస్తున్న యోగినిలాగా నిలబడి ఉంది. దీనికి ఏం దేనికి ప్రతీక అంటే ఈ లక్షణం దంభం. దంభం అంటే ఏంటంటే తన స్వస్వరూపం కాకుండా వేరే స్వరూపాన్ని ఆరోపించుకోవడం అనేది ఒక వేషాన్ని ధరించడం అనమాట. ఇది కొంగ జపం అంటారు కదా, అలాగా ఇది జపం చేస్తున్నట్టుగా నిలబడుతూ అవకాశం అదను దొరకగానే గబుక్కున ఆ ఎగిరే చేప పిల్లని నోటిన పట్టుకునే ప్రయత్నం చేస్తుంది. ఈ కొంగ యొక్క ఈ దంభం అనేటటువంటి ఆ వేషాన్ని ఏ విధంగా కృష్ణుడు చీల్చి చెండాడాడంటే తనని సంహరించడానికని కంసుడు ఎంతోమంది రాక్షసుల్ని ఒక్కొక్క వేషంలో ఒక్కొక్కరిని పంపిస్తూ వస్తే వాళ్ళు ఈ చిన్నారి కృష్ణుణ్ణి సంహరించాలని వాళ్ళు ప్రయత్నిస్తూ వచ్చి ప్రతిసారి విఫలమయ్యారు. అలాగే ఈ బకాసురుణ్ణి కూడా కృష్ణ పరమాత్మ రెండు ఆ నోటిని రెండిటిని కూడా దవడలు పూర్తిగా విడగొట్టి దాని ప్రాణాలను హరించాడు. ఆ లీలను ఇక్కడ గోపికలు ఎందుకు పాడుతున్నారు అంటే మనం స్వామిని చేరే సాధనా క్రమంలో మొట్టమొదటి వచ్చేటటువంటి ప్రతికూలమైనటువంటి ప్రవృత్తులు వాటిని ఒక్కొక్కటి ఒక్కొక్కటి కూడా స్వామి యొక్క కటాక్షంతో తొలగింప చేసుకోవడం. ఈ విధంగా కృష్ణుడు మనలో ఉన్నటువంటి దంభము అనేటటువంటి ఆ వేషాన్ని, ఆరోపించబడిన వేషాన్ని సమూలంగా నిర్మూలించాడు. తర్వాత ఏం చేశాడు అని అంటే ఒక పురుగుని గిల్లాడు. ఏ పురుగు ఏమిటి అనేది తర్వాతి వాక్యంలో తెలుస్తుంది. పొల్లా వరక్కనై కిళ్ళి కళందానే దుష్ట రాక్షసుని పది తలలను గిల్లి పారవేసిన శ్రీరామచంద్రుడు సర్వశక్తిమంతుడు అని గోపికలు గానం చేస్తున్నారు. ఇక్కడ పది తలలు ఉన్నటువంటి రావణాసురుణ్ణి శ్రీరామచంద్రుడు సంహరించాడు అనేది సామాన్య అర్థం. విశేషార్థానికి వస్తే రావణాసురుడి యొక్క పది తలలు కూడా బ శ్రీరామచంద్రుడు సంహరించాడు అనే దాన్ని ఆధ్యాత్మిక పరంగా గనక గమనించి చూస్తే ఈ రావణాసురుణ్ణి గోపికలు పాడిన పాటలు ఎలా అన్నారంటే పురుగు అన్నారు, దుష్ట రాక్షసుడు. అంటే రాక్షసులు అందరూ దుష్టులేనా అంటే వాళ్ళల్లో కూడా ధర్మాత్ములు ఉన్నారు. విభీషణుడిని ధర్మాత్ముడని శూర్పణఖ కూడా చెప్తుంది. అలాగే మనకి తెలిసిన బలిచక్రవర్తి కూడా రాక్షసుల్లో ధర్మాత్ముడైన రాజు. మరి ఇతన్ని దుష్ట రాక్షసుడు ఎందుకన్నారంటే, ఎంత గొప్ప పాండిత్యం ఉన్నప్పటికీ, ఎంతో గొప్ప పరాక్రమం ఉన్నా కూడా అతని యొక్క నీచమైనటువంటి గుణం, ఎప్పుడైతే రామచంద్రుడు లేడో అప్పుడు ఒంటరిగా ఉన్న సీతమ్మను అపహరించాడో రావణాసురుడి యొక్క నీచత్వానికి అది పెద్ద ఉదాహరణ అనమాట. అలాంటి దుష్టుడైన ఒక పురుగు చెట్టుకు పడుతుంది. చెట్టులో పురుగు పట్టిన మనకి ఎక్కడ తెలుస్తుంది? ఆ పైన ఉన్నటువంటి చిగురులో తెలుస్తుంది. లేత చిగురు ఉంటుంది కదా, అది మొట్టమొదట పురుగు పట్టగానే వాడిపోతుంది. ఆ చిగురుకు పట్టినటువంటి ఆ పురుగుని గిల్లి అవతలి పాడేశారట. అదేంటండి, రాముడు ఎంత కష్టపడ్డాడు, సుగ్రీవుడి సాయం తీసుకున్నాడు, వాలిని వధించాడు సుగ్రీవుడి కోసం, తర్వాత వానరసేన సహాయం తీసుకున్నాడు, సముద్రం దగ్గరికి వెళ్ళాడు, సేతుబంధనం చేశాడు రావణాసురుణ్ణి. అప్పుడు కదా ఆయన సంహరించింది. ఇంత పెద్ద కష్టం అయితే ఇంత అవలీలగా అని వీళ్ళు ఎలా పాడుతున్నారు అని అంటే ఆ సందేహాన్ని రామచంద్రుడే తీరుస్తాడు. ఎప్పుడంటే విభీషణుడు శరణాగతి చేస్తున్నప్పుడు సుగ్రీవుడు అంటారు అనమాట, ఎంతైనా వాళ్ళు మాయ రాక్షసులు, రావణాసురుడు తమ్ముడే కాబట్టి మనం శంకించాలి, రేపు అతను మనలో కలిసి ఏ గూఢచారిలాగా ఉండి ఇక్కడవన్నీ అక్కడికి చేరేయడం ఏదో చేసి మన ఏమైనా చేస్తాడేమో అంటే, అప్పుడు రాముడు చెప్తాడు, సుగ్రీవ, పిశాచాలు కానీ, దానవులు కానీ, యక్షులు కానీ, రాక్షసులు కానీ, ఈ సమస్త భూమండలంలో ఉన్న వాళ్ళందరూ ఏకమై వచ్చిన నా యొక్క చిటిగిన గోలుతో నేను ఆ ఒక్క గోరితోటే నేను సమూలంగా నిర్మూలిస్తాను అంటాడు. వాడు సుగ్రీవుడు మనలాగే మొహం పెడతాడు, అంత గొప్ప సంకల్పం ఉంటే మరి ఇంత కష్టం ఎందుకు, ఇట్టే రావణాసురుని ఇక్కడి నుంచో బాణం వేసేసి చిత్రకూటం నుంచే చంపేసేయచ్చు కదా అన్నట్టుగా. అంటే అప్పుడు రావణ శ్రీరామచంద్రుడు చెప్తాడు, రావణ సంహారానికి ఈ యొక్క క్రమం అంతా ఎందుకు చేశారంటే ఆయన మానవుడై పుట్టి ఎలా ఏ విధంగా కష్టపడాలో ఎక్కడా కూడా తాను భగవంతుడని ఆయన చెప్పుకోడు. కృష్ణుడేమో ప్రతి చోట పుట్టినప్పుడే వసుదేవుడికి శంఖచక్రాలతోటి సాక్షాత్కారం ఆయనకి దర్శనమిచ్చి తాను భగవంతుడని చెప్తాడు. కానీ రామచంద్రుడు ఆ విధంగా చెప్పాడు. తను చెప్తాడు రాముడు అప్పుడు ఒక మాట, నేను సంకల్పించలేదు, సంకల్పిస్తే గనక రావణ సంహారం అనేది ఈ క్షణమే జరుగుతుంది, కానీ నా అవతార క్రమంలో నిరూపించే మానవుడై పుట్టాను అనేది నిరూపించుకునే క్రమంలో స్వామి ఆ విధంగా ఓర్పును సహించి అనేక కష్టాలను ఓర్చుకున్నారు. అంటే ఎవరు గొప్పవాడు అంటే వెంటనే వెళ్ళి యుద్ధం చేసేవాడు గొప్పవాడు కాదు. అంత గొప్ప సర్వశక్తిమంతుడు అయ్యుండి కూడా ఆయన ఓర్పు వహించాడు. కాబట్టి రామచంద్రుడి యొక్క దివ్యమైన గుణ వైభవాన్ని గోపికలు ఇక్కడ కీర్తిస్తున్నారు.
కీర్తిమై పాడిపోయి శ్రీకృష్ణుణ్ణి, శ్రీరాముడి యొక్క కీర్తనని, ఆ కీర్తిని వీళ్ళు ఒక కీర్తన రూపంలో గానం చేస్తూ గోపికలు వెళుతూ ఉన్నారు. రామచంద్రుడి గుణకీర్తనంలో ఆయన ఎలా శత్రువుల్ని కూడా పాదాక్రాంతం చేసుకున్నాడంటే తన యొక్క పరాక్రమం చేత రావణాసురుని వశం చేసుకుంటాడు. ఎలాగంటే ఆయన అన్నీ ఆయన యుద్ధంలో ఆయన రథాన్ని పడగొడతారు, ధ్వజాన్ని పడగొడతారు, ధనుస్సును విరగొడతారు, ఖడ్గం విరిగిపోతుంది. ఏమీ లేక అలా చేష్టలుడిగి నిలబడిన రావణాసురుడిని నీవు నేడు పోయి రేపు రమ్ము అని దయతోటి పంపిస్తాడు. అంటే తాను పరాక్రమవంతుడై అరక్షణంలో అతన్ని సంహరించగలిగి కూడా అది యుద్ధ సూత్రానికి విరుద్ధం కాబట్టి ధర్మాన్ని ఆచరి ధర్మాన్ని ఆచరించేటటువంటి ధర్మమూర్తి రామచంద్రుడు తన పరాక్రమంతో రావణాసురుణ్ణి వశం చేసుకుంటాడట. అలాగే తన గొప్ప శీలం, ఆ రాముడి యొక్క గుణశీలాలకు ముగ్ధుడైపోయి విభీషణుడు వశపరు వశమైపోతాడు. అలాగే శూర్పణఖ కూడా శ్రీరామచంద్రుడి అందాన్ని చూసి ఆవిడ వశపడింది. ఈ విధంగా శత్రువులు కూడా కీర్తించేటటువంటి శ్రీరామచంద్రుని గుణగానాన్ని మనం ఇప్పుడు గానం చేస్తున్నామని చెప్పి ఈ గోపికలు, బయట ఉన్న గోపికలు లోపల ఉన్న గోపికకు పాడి వినిపిస్తూ మేల్కొల్పే ప్రయత్నం చేస్తూ ఉంటారు. పిళ్ళైగళెల్లారు పావై కళ్ళం బుక్కార్, పిల్లలందరూ కూడా వ్రతం చేసే క్షేత్రాన్ని చేరుకున్నారు. ఈ వ్రతం చేసే స్థలానికి అంటే అది ఒక కాలక్షేప కూటమి అంటారు. కాలక్షేపం అంటే ఇప్పుడు మనం ఏదో పని కాలాన్ని ఏదో టైం కిల్లింగ్ అంటారు, టైం పాస్, అలాంటి పదాలు కాదు. శ్రీ వైష్ణవంలో వైష్ణవ గోష్ఠి అంటే వాళ్ళందరూ కూడా సామూహికంగా ఒక దగ్గర చేరినప్పుడు ఆ సం శక్తి సంఘటితమై ద్విగుణీకృతం అవుతుంది. శ్రీ వైష్ణవంలో ఉన్నటువంటి ప్రధానమైన ఉద్దేశమే కూటమి, అందరూ కలిసి పనిచేసి ఆ భగవంతుని చేరుకునే క్రమంలో కూడా ఒక్కొక్కరే ఒక్కొక్కరే సంకుచితంగానే కాకుండా సామూహికంగా చేస్తారు. ఎప్పుడైతే మనం చూస్తూ ఉంటాం విరాట్ విష్ణు సహస్రనామ పారాయణం అనేది భీష్మ ఏకాదశి నాడు చేసినప్పుడు అన్ని లక్ష మంది గళాలు విష్ణు సహస్రనామాన్ని గొంతెత్తి పారాయణ చేస్తున్నప్పుడు అక్కడి నుంచి ఉద్భవించేటటువంటి శక్తి అమోఘమైనది, అపారమైనది. వాళ్ళందరూ చేరినటువంటి ఆ కాలక్షేప కూటమి అనేది కాలాన్ని వారు ఏ విధంగా సద్వినియోగం చేసుకుంటూ ఒక సత్సంగంలాగా ఏర్పడి ఒకరినొకరు కలుపుకొని నీరాడడానికి బయలుదేరుతున్నారు. కాలం అనేది మృత్యు స్వరూపం. మనం ఎప్పుడైతే భగవంతుణ్ణి ఎడబాటుతో ఉంటామో అది మనకి మృత్యుతో సదృశం. అలాగే స్వామిని ఎప్పుడైతే చేరతామో అది అమృతత్వంతో సమానం. ఆ విషయాన్నే సంకేతంగా అమ్మవారు ఇక్కడ తెలిపారు.
వెళ్ళ ఎళుందు వియాళ మురంగిత్తు. ఈ లోపల ఉన్న గోపిక అడుగుతుంది, ఇంకేమన్నా గుర్తుంటే మాకు చెప్పమ్మా, ఇంకేమిటి అంటే వీళ్ళు చెప్తారనమాట. వెళ్ళ ఎళుందు వియాళ మురంగిత్తు, శుక్రుడు ఉదయిస్తున్నాడు, గురుడు అస్తమిస్తున్నాడు అంటారు. ఇక్కడ వీళ్ళకి తెలిసినటువంటి ఖగోళ జ్ఞానం అనేది మనం గోపికల నుంచి మనం ఎక్కువగా ఆశించలేము. ఎందుకంటే వాళ్ళు ఏమి వేదాధ్యయనం చేసినటువంటి వారు ఖగోళ శాస్త్రవేత్తలు కాదు. కానీ వారు చెప్తున్న ప్రతి మాట, ప్రతి అక్షరం కూడా అక్షర సత్యాలే. ఎందుకంటే వాళ్ళ హృదయాలు అంత పారదర్శకంగా భగవద్ అనుభవంతో నిండి ఉండి స్వామినే తలుచుకుంటూ స్వామినే పొందాలి అని స్వామినే సాధనంగా వాళ్ళు ప్రయత్నిస్తున్నారు. కాబట్టి వారి నోటి నుంచి వచ్చినటువంటి ఈ తెల్లవారడానికి గుర్తుగా శుక్రుడు ఉదయిస్తున్నాడు, గురుడు అస్తమిస్తున్నాడు. శుక్రుడు ఎవరు? శుక్రాచార్యుడు. ఈయన ఎవరు? రాక్షసుల గురువు. ఈయన మంచివాడే, గురువు ఎప్పుడు మంచివాడే. కానీ బలిచక్రవర్తిని కూడా పర్వాలేదు, వచ్చినవాడు విష్ణువు, మూడడుగులు అడుగుతున్నాడంటే సామాన్యుడు కాదు, ఇతను ఎవరు మారువేషంలో వచ్చిన విష్ణువే, నువ్వు మాట తప్పేస్తే పర్వాలేదు, అన్నీ కోల్పోయే కంటే మాట పోగొట్టుకోవచ్చు కదా అంటాడు. కానీ బలిచక్రవర్తి అన్నాడు, అలా బోధించినటువంటి రాక్షస గురువు ఎలా ఉత్తముడయ్యాడు అని అంటే ఆయన దగ్గర మృత సంజీవిని విద్య ఉంది. మృత సంజీవిని విద్య ద్వారా ఏంటంటే మరణించిన వాళ్ళందరినీ కూడా ఆయన పునర్జీవితుల్ని చేస్తూ ఉన్నారు. ఇది దేవదానవుల యుద్ధంలో ఎంతసేపు ఇవాళ మా యుద్ధ భూమిలో మరణించిన వాళ్ళు మళ్ళీ వాళ్ళు రేపొద్దున కనిపిస్తున్నారు. ఎలాగా అంటే ఈయన దగ్గర ఆ విద్య ఉంది. ఆ విద్యను సంగ్రహించడానికని దేవతలు కచుణ్ణి శుక్రాచార్యుల వారి ఆశ్రమంలో ఉంచి ఆ విద్యను పొందేలా చేస్తారు. అయితే ఈ మృత సంజీవిని అనేది శుక్రాచార్యుడి దగ్గర మాత్రమే ఉందా అంటే మనం రామాయణంలో చూస్తే కనుక ఎప్పుడైతే సీతమ్మ వారు ఒకనొక సమయంలో ఇంక నిస్పృహ చెంది ఇంక నేను జీవించడం వృధా, తొమ్మిది నెలల కాలం గడిచిపోతుందని చెప్పి అమ్మవారు తన పొడవాటి జుట్టుని చెట్టుకి ఒక తాడులాగా పేనుకుని తాడులా వేసుకుని తను ఇంకా తన ప్రాణాన్ని తీసుకోవడానికని ఆత్మహత్యకు ఉపక్రమిస్తున్నప్పుడు ఆ చెట్టు పైన ఉన్నటువంటి ఆంజనేయ స్వామి ఎట్లా కాపాడాలి, తను ముందరే వచ్చి మాట్లాడదాం అనుకుంటారు. కానీ అమ్మవారు నమ్ముతారా? అమ్మవారు ఉన్న పరిస్థితులు, చుట్టూతా రాక్షస స్త్రీలు, తొమ్మిది నెలల కాలం అక్కడ ఉన్నారు అశోకవనంలో అని ఆయన ఆలోచిస్తున్నంతలో ఇంతలో సీతమ్మవారు ఈ పని చేయడానికి ఉపక్రమించినప్పుడు అప్పుడు ఆంజనేయ స్వామి రామకథను వినిపిస్తారు. పూర్వం దశరథ మహారాజు ఉన్నారు, ఆయనకి నలుగురు కుమారులు, ఇలాగ యాగ సంరక్షణార్థం వెళ్ళారు. సీతా స్వయంవరంలో సీతమ్మ వారిని చేపట్టారు. తర్వాత కైకేయమ్మ వరం కోసం అని చెప్పి ఇచ్చిన మాట ప్రకారం వనవాసానికి వెళ్ళారు. ఆ అరణ్యవాసంలో ఉన్నప్పుడు సీతమ్మ వారిని రావణాసురుడు అపహరించాడు. ఇంతవరకు అమ్మవారికి తెలుసు. తర్వాత కదా మళ్ళీ హనుమంతుడు చెప్తారు. ఈ సీతా అన్వేషణలో భాగంగా సుగ్రీవుణ్ణి తాను స్నేహం ఆయన సఖ్యత అనొచ్చి వాలిని వధించి కిష్కింద నుంచి వానరులందరూ అన్వేషణకి రాగా సీతమ్మను కనుగొన్నారు. ఇప్పుడు సేతువుని నిర్మిస్తున్నారు. ఇంకా తర్వాత ఆయన ఆయనే చెప్పేస్తారు అన్నమాట జరగబోయేది. ఇంకేముంది, రావణాసురుణ్ణి సంహరిస్తారు, సీతమ్మని తీసుకొస్తారు. ఈ మాట వినేసరికి ఆవిడ మృత్యు వరకు వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్న ఆవిడకి అమృతం వచ్చి తిరిగి జీవనం కలిగినట్టంత గొప్ప ఆనందాన్ని పొందుతారు. దాన్ని బట్టి మృత సంజీవని అనేది మంత్రం ఒకటే కాదు, రామ కథ. ఎక్కడైతే శ్రీరామాయణాన్ని మనం వినగలుగుతామో అది మనకి మరణించిన వాళ్ళని పునర్జీవితులను చేయించగలిగినటువంటి గొప్ప మహత్యం కలిగిన మంత్రశక్తి, శబ్దశక్తి కలిగినటువంటి శ్లోకాలు ఉంటాయి వాల్మీకి మూల రామాయణంలో. దాన్ని పెద్దల ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఈ శుక్రుడు ఎవరైతే ఉన్నారో ఆయన ఉదయిస్తున్నాడు. అంటే ఏంటి, మన జీవితంలో భగవంతుని పొందే సమయం ఆసన్నమైంది. శుద్ధ సత్వ స్వరూపమైన వేకుజాం అనేది ప్రారంభమవుతుంది. గురుడు అస్తమిస్తున్నాడు అంటాడు. ఇదేంటి, గురుడు అంటే దేవతల గురువు కదా బృహస్పతి, మరి ఆయన ఎందుకు అస్తమిస్తున్నాడు అని అంటే ఆయన సదుద్దేశంతోనే ఒక పని చేస్తారు. చార్వాక మతం అని ఆయన ఆ మత సిద్ధాంతాన్ని ఆయన వ్యాపింపచేస్తారు. చారువాకం అంటే, చారు అంటే అందమైన, వాక్ అంటే వాక్కు, మంచి అందమైన మాటలతోటి మనల్ని వశపరుచుకుంటారు. ఇప్పటికి కూడా మనం గనక గమనిస్తే సనాతన ధర్మాన్ని విమర్శిస్తూ చక్క మంచి తర్కంతో మాట్లాడతారు. ఇప్పుడు మీరు శ్రాద్ధం పెట్టారండి, మీ తండ్రి గారికి అది చేరుతుందా? అలా అయితే మీ నాన్నగారు వేరే ఊరు వెళ్ళారు కదా, ఇక్కడ ఎవరికైనా మీ నాన్నగారి పేరు మీద భోజనం పెట్టండి, అక్కడ ఆయనకి హోటల్ ఖర్చులు తగ్గుతాయి అంటే నిజమే కదా అనిపిస్తాయి ఉన్నప్పుడు. కానీ ఇవన్నీ నిజానికి సనాతన ధర్మాన్ని పూర్తిగా అవలంబం చేసే వాళ్ళని భ్రష్టులను చేసే చార్వాక మతాన్ని ఆ రోజు ఆయన ఎందుకు బృహస్పతి ప్రోత్సహించారంటే, ఈ మతాన్ని రాక్షసులు గనక పాటించి వేదధర్మానికి వ్యతిరేకులైనప్పుడు యుద్ధంలో వారిని సులువుగా ఓడించవచ్చని ఆయన అనుకుంటారు. కానీ ఇప్పుడు కలియుగంలో అందరూ ఈ చార్వాక మతమే అను ప్రవర్తిస్తూ అవలంబికులుగా ఉన్నారు. అందుకని అటువంటి గురుడు అస్తమిస్తున్నాడు, శుక్రుడు ఉదయిస్తున్నాడు. ఇంతకంటే మంచి సమయం ఏముంది? కాబట్టి ఓ గోపిక మేల్కొనుము అని వీళ్ళు పిలుస్తున్నారు. ఇంకో గుర్తు కూడా చెప్తున్నారు, పుళ్ళుం సిలంబినగాన్, పక్షులు ధ్వని చేయుచున్నాయి. ఈ లోపల ఉన్న గోపికి ఇంకేం గుర్తుంది శుక్రుడు గురుడే కాకుండా అన్నప్పుడు వీళ్ళు పక్షులు ధ్వని చేస్తున్నాయి. ఇది మనం గమనిస్తే ఆరు ఏడు పాసురాల్లో కీసు కీసన్ రెంగు మానే చాత్తన్ కలందు పేసిరం పేచిరం పెట్టిలయ్యు అంటారు. అంటే పక్షులు అప్పుడు కలకలమని వెళ్ళాయి. భరద్వాజ పక్షులు, జ్ఞానము ఆచరణ అనేటటువంటి రెండు రెక్కలు కలిగినటువంటి పక్షులు ఆకాశం అనేటటువంటి భగవంతుడు నిండి ఉన్నటువంటి ఆ దహరాకాశంలో విహరిస్తున్నాయని చెప్పుకున్నాం. అప్పుడు పక్షులు ఏం చేస్తున్నాయి? ఆచార్యులు కదా పక్షులతో సంకేతంగా చెప్పింది, వారు పొందినటువంటి అనుభూతిని ఇతరులతో పంచుకోవడం కోసం ఆ ధ్వని అప్పుడు చేస్తున్నారు. ఇప్పుడు ఏమిటి, ఇది ఆహారాన్ని తిరిగి తీసుకొచ్చి తమ పక్షుల యొక్క పిల్లలకి పెడుతున్నాయి. అంటే ఏంటి, ఆచార్యులు శిష్యులకి తమ తమలో నిండినటువంటి జ్ఞానాన్ని ముందుగా వాళ్ళకి అందిస్తూ ఉన్నాయి అనే దానికి సూచకంగా పక్షులు ధ్వని చేయుచున్నాయని చెప్పి వీళ్ళు తెల్లవారడానికి గుర్తుగా ఈ గోపికను లేపుతున్నారు. అయినా కూడా నువ్వు నిద్ర లేవట్లేదంటే నీకున్న గొప్ప నేత్ర సౌందర్యంతో నువ్వు గర్వించున్నావా అని వీళ్ళు పిలుస్తున్నారు. ఆ విషయాన్ని తెలియజేస్తూ పోదరి కణ్ణినాయ్ అంటే తామర పువ్వు మధ్య తుమ్మెదలా ఉన్నటువంటి కన్నులున్నదానా అని. ఇక్కడ తామర పువ్వులు మధ్య ఉన్న తుమ్మెదతో ఈ కన్నులని పోలుస్తున్నారంటే మంచి అందమైన కళ్ళు అని సామాన్యార్థం. విశేషార్థంలోకి వెళ్తే తామరలు బురదలో పుడతాయి, నీటినే ఆధారంగా చేసుకుంటాయి. సూర్యుణ్ణి ఎప్పుడైతే ప్రకాశం ఉంటుందో అప్పుడు ఇవి వికసిస్తాయి. అటువంటి వికసించే తామరలు అంటే విషయభోగాలు అనేటటువంటి బురదలో ఉన్న మనం భగవన్ నామాన్ని ఆధారంగా చేసుకుని సూర్యమండల అంతర్వర్తిగా ఉన్నటువంటి పరబ్రహ్మ స్వరూపాన్ని ఉపాసించేటటువంటి వారి యొక్క ఆ దివ్యమైన కిరణ ప్రభావంతో ఇవి పోషింపబడుతూ ఉంటాయి. ఎప్పుడైతే సూర్యుడు పక్కకి వెళ్తాయో ఆయన వెళ్ళగానే ఈ తామరలు ముడుచుకుపోతాయి. అంటే భగవంతుని యొక్క ఎడబాటు కాగానే ఈ జీవాత్మలు అనేవాళ్ళు సంకుచితంతో కుంచుకుపోతారు. అది ఈ సామాన్యార్థంలో తామరలు ముకుళించుకుపోవడం అనే దాంతో పోలుస్తూ ఈ కన్నులు లేడి కన్నుల్లాగా ఉన్నాయని చెప్తారు. అంటే ఈ తామర పూల వంటి కన్నులు గల ఆ గోపిక ఎవరితో పోల్చొచ్చు అంటే ఆ నేత్ర సౌందర్యం శ్రీవారి యొక్క దివ్య పాదాలు, ఆ బ్రహ్మ కడిగిన పాదాలైనటువంటి శ్రీవారి పాదాలు అచ్చం తామర పూల్లా ఉంటాయని చెప్పి కవులు వర్ణిస్తారు. ఆ విధంగా నేత్ర సౌందర్యం కలిగిన గోపిక లేవమనగా కుళ్ళ కుళిర కుడైందు నీరాడాదే పళ్ళి కిడత్తియో, చల్లగా చల్లబడినట్లు మునిగి స్నానం ఆచరించకుండా నువ్వు పాన్పుపై పడుకొని ఉన్నావా అని చెప్పాను అని వీళ్ళు పిలుస్తున్నారు. ఎప్పుడైతే స్వామి యొక్క విరహాన్ని, ఆ తాపాన్ని ఉపశమింపచేసేది స్వామిని చేరటమే. భగవంతుడు అనేటటువంటిది ఒక గొప్ప సరస్సు, మండు వేసవిలో చల్లదనాన్ని ప్రసాదించేదని చెప్పి వేదాల్లో ఉద్బోధిస్తూ ఉంటాయి. భరతుడు కూడా అర్ధరాత్రి శ్రీరామచంద్రుని యొక్క విరహాన్ని తట్టుకోలేక సరయూ నదికి వెళ్ళి అర్ధరాత్రి స్నానం చేసి వచ్చేవాట. పగలైతే లోకులు ఏమని అంటారు అని.
అలాంటి తాపాన్ని ఉపశమింపజేసేటటువంటి స్వామి నామాన్ని అనుసంధించుకుంటూ వీళ్ళు పావాయ్ నీ సుకుమారమైన స్త్రీత్వం కలదానా అంటే ఈవిడ ఎంత సుకుమారంగా ఉంటే స్వామిని ఆకర్షించారు కాబట్టి ఆయన్ని ఆకర్షించడమే నీ యొక్క సంపూర్ణమైనటువంటి ఉద్దేశం అంటూ ముగిస్తున్నారు. ఎలాగా అంటే నన్నాళాల్ కళ్ళం తవిరిందు కలందేలో రెంపావాయ్. ఈ పాసురంలో మంచి రోజులు వచ్చాయి, నువ్వు నీవు నువ్వు మాత్రమే అనుభవిస్తున్నటువంటి ఏకాంత అనుభవం అనే కపటాన్ని వీడి బయటకు వచ్చి అందరినీ కలువు అని చెప్తున్నారు. ఇందులో ఈ పాసురాన్ని పెరియాళ్వారితో పోలుస్తారు. ఎందుకంటే దిగుడు బావి, తామర పూలు, నేత్ర సౌందర్యం వీటన్నిటికీ కూడా పుష్పకైంకర్యం చేసేటటువంటి పెరియాళ్వార్ ఈ ఆండాళ్ళ తల్లి యొక్క తండ్రి. తులసివనంలో విష్ణుచిత్తుల వారి ఇంట అవతరించిన అమ్మవారిని చక్కగా పెంచి వటపత్ర స్థాయికి పుష్పకైంకర్యం చేసేటటువంటి స్వామి స్వామినే ఎట్లాగా ఆయన మంగళం పాడతారంటే అందరి ఆళ్వారిలోకి వీరిని పెరియాళ్వారు అనే దానికి అందుకే సార్థకమయ్యారు. మనం కనుక వింటే ప్రతి గోష్ఠిలోనూ స్వామి ఎప్పుడైతే స్వామి అమ్మవార్లకి మంగళ నీరాజం ఇచ్చేటప్పుడు పల్లాండు పల్లాండు పల్లాయిరత్తాండు పలహోటి నూరాయిరం మల్లాండ తింటోళ్ళు మణివಣ್ణ అని ఒక పల్లాండు అనే మంగళాన్ని పాడతారు. ఎవరు పాడతారు? మన ఇంట్లో పిల్లలకి పెద్దవాళ్ళు దిష్టి తీస్తూ దిష్టి తీస్తారు, కానీ ఈయన స్వామికే దిష్టి తీశారు. అంటే ఆయనకు ఉన్నటువంటి భగవంతుడి పట్ల ప్రేమ అంత గొప్పది. అటువంటి పెరియాళ్వారును ఈ పాసురంలోని గోపికతో సంకేతంగా పోలుస్తూ ఉంటారు. తర్వాతి పాసురాన్ని అనుసంధించుకుందాం. ఆండాళ్ తిరువడిగళే శరణం.